సింపుల్ టెన్స్ క్వశ్చన్ ఆర్ట్ ఆఫ్ క్వశ్చనింగ్ వాట్ ఇస్ యువర్ నేమ్ ఓ నేను తెలుగులో చెప్పినా కొద్దీ నువ్వు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పు ఓకే సింపుల్ ప్రజెంటెన్స్లో చెప్పాలి రైట్ నేను అరటి పండు తింటాను నువ్వు అరటి పండు తింటావా నువ్వు క్రికెట్ ఆడతావా నువ్వు

ఎగ్స్ కోడి గుడ్డు ఎందుకు పెడుతుంది వైట్ వైట్ ఓకే నువ్వు ఎందుకు ఏడుస్తావ్ నువ్వు ఎందుకు నవ్వుతావు నేను పోను ఐ డోంట్ గో మానస తినదు మానస శృతి బడికి రాదు

Okay, good. Very good. Superb. Claps.